నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు Annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని అమౌంట్లు అనేది డబ్బులు అనేది లేకపోవడం వల్ల, నిధులు అనేది లేకపోవడం వల్ల విడుదల చేయలేదు. ఇక ఎట్టకేలకి ఈ నెల పద్దెనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఇక తప్పకుండా ఈ నెల పద్దెనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మొన్న కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రేపు ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారు. ఇక ఇప్పటికే రైతులందరూ కూడా దాదాపు రెండు లక్షల పైచిలుకు మంది రైతులు తీవ్రంగా నష్టపోయారని, ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని అందిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎల్లుండి జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతులకైతే అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. అంతేకాకుండా Annadata sukibhava పథకానికి సంబంధించి కూడా మనకు అమౌంట్ అయితే విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.